మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇలా బచ్చల కూర పప్పు చేస్తున్నా. ఇంకా బచ్చల కూర
ఓకే.
మన తోటలో
అవును,
బచ్చల కూర తెంపుకొని ఇంకా బాగానే వెళ్తుంది,
మేము పెరట్లో పెంచిన బచ్చల కూర ఇది.
చాలా బాగుంటుంది. ఇది మార్కెట్లో ఇంత మంచిగా దొరుకుతుందా మనకు? ఇంత ఫ్రెష్ ఇప్పుడే తెంపుకొచ్చిన బచ్చల కూర పప్పు,
ఓకే, ఇది శనగపప్పు.
శనగపప్పు, ఇంకో ఇది కందిపప్పు, ఈ రెండు కలిపి వేస్తే బచ్చల కూర పప్పు చాలా బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు బాగా తీసుకొని ఇలా పోసుకుందాం. రెండు మనకు కావాల్సినంత పప్పు, మనకి ఎంత పడితే అంత పప్పు ఇది వేసుకొని రెండు సమానం ఏం కాదు. కొంచెం కందిపప్పు ఎక్కువ ఉన్నది, శనగపప్పు కొంచెం తక్కువ. శనగ కందిపప్పు మూడు పిడికిలు ఉంది అనుకో, ఒక పిడికిలి సగము శనగపప్పు ఉంటే చాలు. ఇంకా శనగపప్పు కందిపప్పు రెండు కలిపిన వాటర్ పోసి రెండు మాటలు కడుక్కొచ్చుకున్నాము. ఇంకో రెండు మాటలు పప్పు మంచిగా కడుక్కొని వచ్చిన మళ్ళీ ఇప్పుడు మంచి వాటర్ పోసి మనకు పప్పుకు తగిన వాటర్ పోసుకొని పెట్టుకుందాం. ఇంకా ఇలా పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇంకా పసుపు వేసుకున్నాం కదా, వాటర్ పోసుకొని ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాము. పొయ్యి ముట్టించిన ఈ పప్పు ఉడకనేది ఇక పప్పు ఉడుకుతుంది. ఒక పొంగు పప్పు ఒక పొంగు రాగానే ఇక బసల కూర కూడా వేసుకుందాము. ఆర్గానిక్ బచ్చలికూర పప్పు చాలా బాగుంటుంది. మనం మందులు కొట్టకుండా ఆకుకూరలు ఇట్లా తొట్లలో పెట్టుకున్నాం అనుకో, ఓ రెండు తొట్టలో పెట్టుకుంటే ఏ కూర అయినా కానీ మస్తు అవుతుంది మనకు. ఇప్పుడు బచ్చల కూర అయితే మాత్రం మస్తు అవుతుంది. రెండే తొట్లలో ఉన్నది. ఇక బచ్చల కూర వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుదాం ఇట్లా. ఒకసారి ఇట్లా పప్పు కలిపి ఇక ఇడిచిపెడదాం. మంచిగా సన్నటి మంట మీద ఉడికించుకుందాం. ఇక పప్పు ఉడికింది మంచిగా, శనగపప్పు కూడా ఉడికింది. కందిపప్పు జల్ది ఉడుకుతుంది కానీ శనగపప్పు కొంచెం లేట్ ఉడుకుతుంది. ఇలా చింతపండు వేసుకుందాం. ఇప్పుడు నానబెట్టుకున్న కారం వేసుకుందాం. ఇప్పుడు మన పప్పు సరిపడేటంత కారం వేసుకుందాము. ఉప్పు కూడా వేసుకుందాం.
ఇప్పుడు చింతపండు పప్పు కారము ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి ఇట్లా కలుపుకొని ఒక సన్నటి మంట మీద మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఎందుకంటే ఈ కారమే ఉడకాలి, చింతపండు నానిందే ఉంది కదా, కారమే వేసాం కదా, ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం సన్నటి మంట మీద. ఇంకా ఐదు నిమిషాలు అయింది కదా, ఐదు నిమిషాలు అన్నాయి కదా, ఐదు నిమిషాలు అయిపోయింది. పప్పు మంచిగా చింతపండు పప్పు అన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ పప్పు తీసుకొని రుబ్బుకోవాలి. పప్పు దించుకుందాం. సన్నగా ఏం రుబ్బుకోవద్దు, మన పాలకూర పప్పు లాగానే సేమ్ ఇది కూడా పాలకూర పప్పు లాగానే. ఈ శనగపప్పు ఎందుకు వేసామంటే కందిపప్పు మెత్తగా ఉడికిపోతుంది, శనగపప్పు పప్పు ఎత్తు కనిపిస్తుంది కదా, అలా కనిపిస్తే పలుకు ఇదికి వస్తే బాగుంటుందని శనగపప్పు వేయడం టేస్ట్ కూడా బాగా అవుతుంది శనగపప్పు వేస్తే. ఇక పప్పు ఇట్లా రుబ్బుకోవాలి, ఇట్లా కాయకాయని ఉండాలి, మెత్తగా రుబ్బుకోవద్దు, మళ్ళీ మైనంలాగా అవుతుంది. ఇక కడాయి వేడైంది, తాలింపుకు నూనె వేసుకుందాము. ఇక జీలకర్ర వేస్తున్నా, ఇక ఆవాలు వేస్తున్నా, ఇక మిరప గింజలు, జీలకర్ర ఆవాలు మిరప గింజలు, ఇక ఎర్రమిరపకాయలు కూడా వేసుకుందాము తాలింపు. ఇక కళ్యామాకు వేసుకుందాము, ఇక అల్లం వెల్లిగడ్డ వేసుకుందాము.
సో చూసిరు కదండి, ఫైనల్లీ బచ్చల కూర పప్పు అయితే రెడీ అయిపోయింది.
సూపర్ సూపర్ పప్పు. ఇలా కందిపప్పు శనగపప్పు వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. కందిపప్పు ఒకటే వేసుకోవచ్చు, ఇప్పుడు శనగపప్పు కూడా కొంచెం వేయండి, బాగుంటుంది. ఒక పిడికెడన్నా వేయర్రి, చాలా బాగుంటుంది.
సో చూసిరు కదా, ఎమ్మి ఎమ్మి పప్పు సూపర్ ఉంటుంది. వేడి వేడి మంచిగా వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది.
సూపర్ పప్పు.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి,
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
అలానే పక్కన కింద కామెంట్స్ పక్కన హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, సో దాన్ని కూడా క్లిక్ చేయండి. Bye bye.
Bye.